రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలోని పలు వీధుల్లో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వినాయక వేడుకలు అంకాలమ్మ గుడి వీధిలో, పల్లపు గుడి వీధి, శెట్టిబలిజపేట వీధి, కొత్త ఊరిలో ఈ వినాయక వేడుకలకు వచ్చిన మహిళా భక్తులకు కోరుకొండ గ్రామ పంచాయతీ 8వ వార్డు మెంబర్ తాటికొండ బుజ్జి పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ అందరికీ ఎంతగానో ప్రీతికరమైన అలాంటి ఈ పండుగతో గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటిలో ఆ విఘ్నేశ్వరుడు అన్నిటిలోనూ విజయాలు ప్రసాదించాలని, అందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని స్వామివారిని వేడుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తాటికొండ శ్రీను, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, మహిళా భక్తులు, వేద పండితులు పాల్గొన్నారు.
కోరుకొండ గ్రామ ప్రజలకి వినాయకుడి చవితి శుభాకాంక్షలు.
కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో కొత్తూరైన గ్రామం అండి. కోరుకొండ సంబంధించి కోరుకొండ. ఈనాడు 30 సంవత్సరాల నాటి నుంచి చిన్న పిల్లగాళ్ళు ఇలాగే ఒక అడుగు బొమ్మ కానించి ఈ ఏడు 12, 11 అడుగుల బొమ్మ దాకా తీసుకొచ్చి మీ 30 సంవత్సరాల మట్టి కూడా ఈ వినాయకుడి ఉత్సవాలు ఈ రోజున ప్రతి ఏటా కూడా ఈ కుర్రోళ్ళందరూ కూడా ఒక కమిటీగా ఏర్పరిచి, అలాగే ఇంటింటికి మామూలుగా తిరిగి చిన్న సందా రూపంలో కూడా డొనేషన్ వసూలు చేసి ఈ కొత్తూరు గ్రామంలో ఈ విఘ్నేశ్వర స్వామిని ప్రతి సంవత్సరం కూడా ఈ వినాయకుడి చవితి అన్నది మనకు తొలి పండుగల్లో కల్లా వినాయకుడి చవితి, వినాయకుడి పూజతోనే ఏ పండుగ అయినా ప్రారంభం అవుద్దండి. అలాగే ఈ రోజు నుంచి ఈ 30 సంవత్సరాల మట్టి ఈ కుర్రోళ్ళు ఒక కమిటీగా ఏర్పరచుకుండి ఈ పూజా కార్యక్రమంలో యథం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ పూజా కార్యక్రమాలు మొదలెట్టి, అలాగే పెద్దల సహకారంతో అలాగే కుర్రోళ్ళందరూ కూడా ఈ ప్రతి సంవత్సరం పూజ నిర్వహిస్తాం. అలాగే అన్న సమారాధన కూడా బ్రహ్మాండంగా చేయటం, ఈ 9 రోజులు కూడా దీప నైవేద్యాలతో భక్తులతో నిండి ఇదంతా కూడా కరకరలాడుతూ ఉంటుంది. అలాగే పాడి పంటలు మనం వినాయకుని కొలుసుకుంటే పాడి పంటలు అట్ట ఐశ్వర్యాలు సిరి సంపదలు తొలిగుంట ఇచ్చే వినాయకుడిగా పెద్దల కానించి మనకి ఈ పండుగని నాంచిన ప్రకారంగా చేసుకుంటాం జరుగుతుంది. అలాగే కుర్రోళ్ళకు కూడా మంచి భవిష్యత్తునిచ్చి, అలాగే వాళ్ళకి మా స్వామివారు సంపూర్ణమైన ఆరోగ్యాలనిచ్చి ప్రతి సంవత్సరం ఇంకా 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 ఈ వినాయకుడి చవితిని ఇంకా ముందుకి ఇంకా బ్రహ్మాండమైన ఉత్సవంగా చేయాలని, అలాగే ఈ రోజున మన 8వ వార్డు అయిన తాటికొండ బుజ్జి గారు ఈ స్వామివారిని పూజించి ఇలాగే మన చుట్టూ పక్కన ఉన్న ఆడపడుచులకి ఒక జాకెట్ ముక్క పసుపు కుంకాలతో వాళ్ళని పెట్టాలన్న సంకల్పంతో గత సంవత్సరం కానించి ఈ జాకెట్ ముక్కలు ఆడపడుచులకి పూజ, స్వామివారి పూజ చేసి వాళ్ళకే సిరి సంపదలతో పాటు అష్టారోగ్యాలు కూడా కలగాలని ఈ పూజా కార్యక్రమంలో తీసుకున్న జాకెట్ ముక్క వాళ్ళ ఒంటి మీద పెట్టుకుంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుండాలని ఆయన గారు ఈ సంకల్పం మొదలు పెట్టడం జరిగిందండి. అలాగే ఈ కుర్రోళ్ళని భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, అలాగే తాటికొండ బుజ్జి గారికి ఈ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.